హాయ్ అండి అందరికీ. తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. రేపు తొలి ఏకాదశి. ఈ సంవత్సరం పాడి పంటలు మంచిగా ఉండాలని, వర్షాలు మంచిగా రావాలని, రైతన్నలకు పంటలు మంచిగా పండాలని కోరుకుంటూ, దేశం బాగుండాలని, దేశం బాగుంటే రైతులు బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే రైతులు బాగుంటారు, రైతులు బాగుంటే మనం బాగుంటాం అని చెప్పేసి అందరికీ, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఓకే. దుక్కి దున్నినాడమ్మా సందమామ రైతు, మొక్క నాటినాడమ్మా సందమామ రైతు, మొక్క నాటినాడమ్మా సందమామ. దుక్కి దున్నినాడమ్మా సందమామ రైతు, మొక్క నాటినాడమ్మా సందమామ రైతు, మొక్క నాటినాడమ్మా సందమామ. బాయ్.